హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నా proud moment మీతో షేర్ చేసుకుంటాను. దాంతోపాటు చిన్న ఇన్ఫర్మేషన్ కూడా. స్వరోస్కి పర్ల్స్ అనేవి గోల్డ్లో యూస్ చేస్తారు, ఇవి రియల్ బీడ్స్ అని చెప్తూ ఉంటాను కదా. సో ఇక్కడ చూడండి, 2 mm సైజ్ యూస్ చేశారు. ఇది నేను ఖజానాలో తీసుకున్నాను సెప్టెంబర్ 5న, 13 గ్రామ్స్ అనమాట. ఇదే కాదు, నా బిఫోర్ ఆర్నమెంట్స్లో కూడా సేమ్ స్వరోస్కి పర్ల్స్నే యాడ్ చేశారు. నేను వీడియో తీస్తున్నప్పుడు మాత్రమే నోటీస్ చేశాను, కొనేటప్పుడు అసలు నోటీస్ చేయలేదు. అండ్ నా proud moment ఏంటి అంటే, రీసెంట్గా నేను బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను, నాకు నేను గిఫ్ట్ చేసుకున్నాను. ఈ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ ట్రెండ్ అయిపోయింది కదా, అలాగే అసలు వర్కౌట్ అవుతుందా, బిజినెస్ జరుగుతుందా, సంపాదించగలమా అని చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. అది అందరికీ వర్కౌట్ అయ్యి సక్సెస్ అయిపోతారని నేను చెప్పను, కానీ మీ మీద మీకు నమ్మకం ఉండి స్టార్ట్ చేశారంటే ఈ బిజినెస్ కాదండి, ఏ బిజినెస్లో అయినా సక్సెస్ అవుతారు. అలాగే కన్సిస్టెన్సీ, క్వాలిటీ మెయింటైన్ చేయడం అనేది ఫస్ట్ థింగ్ అనమాట. అండ్ ఈ బ్లాక్ బీడ్స్ని నేను 2 మినిట్స్లో సెలెక్ట్ చేశానండి because of this hook. Last time నాకు బ్లాక్ బీడ్స్ 3 టైమ్స్ డ్యామేజ్ అయ్యాయి. 3 టైమ్స్ దాన్ని రిపేర్ చేయించాను. ఒకసారి అయితే వెనకాతలో ఉండే హుక్ పోతే దానికి నేను సోల్డరింగ్ కూడా చేయించాను అనమాట. దానివల్ల నాకు హెయిర్ లోపలికి హుక్ వెళ్ళిపోయి హెయిర్ డ్యామేజ్ అయ్యేది. సో ఇప్పుడు అలాంటి ప్రాబ్లం రాకూడదని చెప్పి నేను ఈ బ్లాక్ బీడ్స్ని చూస్ చేసుకున్నాను. And black beads and ear rings నేను బిజినెస్లో సంపాదించి నా ఓన్ మనీతోనే నేను తీసుకున్నాను. దీనికి నేను చాలా సాక్రిఫైజెస్ చేశాను. అఫ్ కోర్స్ చిన్న చిన్న సాక్రిఫైజెస్ చేస్తేనే మనం పెద్దగా ఏదైనా తీసుకోగలుగుతాము. అండ్ ఈ బ్లాక్ బీడ్స్ ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయటం అసలు మర్చిపో.